లండన్లోని ఓ యూనివర్సిటీ భారతీయురాలి పట్ల జాతి వివక్ష చూపింది. దీంతో బాధితురాలికి పరిహారం చెల్లించాలని ఎంప్లాయ్మెంట్ ట్రైబ్యునల్ యూనివర్సిటీ ఆదేశించింది. అసలేం జరిగిందంటే, భారత్కు చెందిన కాజల్ శర్మ పోర్ట్ మౌత్ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. ఆమె 5 ఏళ్ల కాంట్రాక్టు ఒప్పందం 2020 డిసెంబర్లో ముగిసింది. తన అనుభవంతో మళ్లీ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నారు. University lineman professor Gary Rees ఆమె పట్ల జాతి వివక్ష చూపించాడు. నియామక ప్రక్రియలో ఎలాంటి కారణం చూపకుండా కాజల్ దరఖాస్తును తిరస్కరించాడు. అంతేకాకుండా అనుభవం లేని వారిని ఆ ఉద్యోగంలో భర్తీ చేశాడు. దీనిపై కాజల్ శర్మ ప్రశ్నించినా స్పందించలేదు. ఆమె ఫిర్యాదుతో సౌతాంప్టన్ ఎంప్లాయీస్ ట్రైబ్యునల్ విచారణ చేపట్టింది. కాజల్ నైపుణ్యాలు, ఉద్యోగ అనుభవాన్ని గుర్తించడంలో రీస్ విఫలమయ్యాడని తెలిపింది. అతడి ఈ నియామక ప్రక్రియ పట్ల పారదర్శకంగా లేడని, ఆమె దరఖాస్తును తిరస్కరించడానికి గల సరైన కారణాలు చూపించలేకపోయాడని గుర్తించింది. దీంతో బాధితురాలికి 4,50,000 పౌండ్లు చెల్లించాలని యూనివర్సిటీని ఆదేశించింది.